Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ బస్సులో మేమంతా ఇప్పుడు సోమశిలకు వచ్చినాము. సోమశిలలో లలితా సోమేశ్వర ఆలయం ఉంటుంది. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఇది త్రయంబక జ్యోతిర్లింగము. అందరము అభిషేకించుకున్నాము గంగా జలాలతో. ఇప్పుడు శ్రావణ మాసం అని మేము శ్రావణ మంగళవారం నాడు వచ్చినాము. రష్ పెద్దగా ఏమీ లేదు. ఇది మల్లికార్జున జ్యోతిర్లింగము. నందీశ్వర్ల వారు ఎప్పుడు శివయ్యకి ఎదురుగానే ఉంటారు కదా. ఇదేమో సోమనాథ జ్యోతిర్లింగం. ఇది నందీశ్వర్ల వారు సోమనాథ జ్యోతిర్లింగం.
భగవతే నమః శివాయ. ఓం నమో భగవతే నమః శివాయ.
మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఒకటి ఒకటి చూసి ఇది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం.
నమః శివాయ.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్సలే ఆంజనేయ స్వామివారు. ఆంజనేయ స్వామివారు బాగున్నారు స్వామివారు. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్సలే గలేవలంబ్య లంబితాంబుజంగ తుంగ మాలికాం ఢమఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివం. కాశీ విశ్వేశ్వర్ల వారండి. కాశీ విశ్వనాథుడు సేమ్ కాశీలో ఉన్నట్టే ఉన్నారు శివలింగం. ఎదురుగా నందీశ్వర్ల వారు. చూడండి, పైన బోర్డు కూడా ఉంది. అమ్మవారు పార్వతీమాత. జంబుకేశ్వర్ల వారు. జంబుకేశ్వర్ జల్లింగం కదా, జంబుకేశ్వర్ల వారు. పైన బోర్డు కూడా ఉంది చూడండి. నందీశ్వర్ల వారు. జ్యోతిర్లింగాలు అన్నీ దర్శించుకున్నాం, కానీ నేను మీకు అన్నీ చూపించలేకపో. ఈయన వైద్యనాథ జ్యోతిర్లింగం, ఎదురుగా నందీశ్వర్ల వారు. సంగమేశ్వర ఆలయం కూడా అక్కడే ఉంటుందట, నీళ్ళలో ఉంటుందట. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, నీళ్ళలో మునిగిపోయింది.
ఉన్నాయి ఉన్నాయి, నా దగ్గర ఇస్తా ఉండు.
కార్తీక మాసంలో అయితే వెళ్ళొచ్చు అన్నారు. మళ్ళీ కార్తీక మాసంలో ప్లాన్ చేసుకొని తప్పకుండా వెళ్ళి రావాలి. నదిలో ఉన్న భగవంతుని దర్శించుకోవాలి కదా. అక్కడికి వెళ్ళాలంటే కూడా పడవలల్లో వెళ్ళాలన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.